Welcome to Studio four News.
జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ను పరిశీలించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కూటమి ప్రభుత్వంలో ప్రతి సామాన్యుడికి వైద్యం అందుబాటులో ఉండాలి. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గుర్రంపాలెం రోడ్డులోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మంగళవారం పరిశీలించారు. ఆపరేషన్ థియేటర్, జనరల్ వార్డు, ప్రసూతి వార్డ్, ఎక్స్రే రూమ్ వంటి అన్ని వైద్య సదుపాయాలను ఆయన పరిశీలించి doctor T Praneeth, doctor K Bhagyalakshmi, doctor P V Nisha, doctor V S Sandhya, doctor are Madhuri, doctor ఎం. తేజ తదితరులతో సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ జరుగుతున్న వైద్యం, పేషెంట్ల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్య సిబ్బంది వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి సామాన్యుడికి వైద్యం చేరువలోకి రావాలని, ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రైవేట్ ఆసుపత్రికి దీటుగా వైద్య సేవలు అందించాలని నెహ్రూ డాక్టర్లకు సూచించారు. అనంతరం వైద్యులు, వైద్య సిబ్బంది ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, వేములకొండ జోగారావు, బచ్చల సుధీర్, తోలేటి సూర్యనారాయణ, రాయి సాయి, నండ్ల చిరంజీవి, నేదురి గణేష్, కొండ్రోతు శ్రీను, కోడూరి రమేష్, పలివెల యేసురాజు, నాగిరెడ్డి అనిల్, దార్ల నానోజీ తదితరులు పాల్గొన్నారు.
అది కరెక్ట్ కాదు, ఇక్కడ ఉండాలి అని చెప్పేసి ఎవడో మాట్లాడిన పాపం అంటారు. ఇవాళ నీకు ఇక్కడ తెచ్చి మళ్ళీ హాస్పిటల్ కట్టాలంటే ఇప్పుడు డబ్బులు ఎంత కావాలి?
పదమూడు కోట్లు ఉన్నాయి సార్. పదమూడు కోట్లు, పదమూడు కోట్లు హాస్పిటల్ అండి.
పది కోట్లు.
పదమూడు కోట్లు.
ఓకే.
వస్తున్నారు
ఏంటి?